200 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన, అంటే 1827లో జన్మించినటువంటి పూలే గారు సామాజిక వివక్షతకు వ్యతిరేకంగా, సామాజిక అసమానతకు వ్యతిరేకంగా పోరాడి సమాజంలో అన్ని వర్గాలు సమభాగంగా సమానంగా ఉన్నప్పుడే సమాజం కూడా గౌరవప్రదంగా అభివృద్ధికరంగా ఉంటుందనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళి, అదేవిధంగా శూద్రులు కూడా విద్య అందించాలి, శూద్రులు కూడా విద్య అందుకునే అర్హులు, మరి మహిళలు కూడా ఆ రోజు విద్యకు దూరంగా ఉన్నారు, వారికి కూడా విద్య అందించాలని, సమాజంలో విద్యతోనే సమాజ అభివృద్ధి జరుగుతుంది, సమాజ చైతన్యం జరుగుతుందని విశ్వసించి ఆ దశగా ప్రయాణం చేసి ఈ దేశంలో సామాజిక చైతన్యానికి నాంది పలికినటువంటి ఇండియాస్ ఫస్ట్ సోషల్ రిఫార్మర్ మన పూలే గారు. వారిని ఆదర్శంగా తీసుకుని మాకు గురువు, నాకు చైతన్య స్ఫూర్తి అని చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఒకసారి అర్థం ఆలోచించాలి. ఈ 200 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు ఈ రోజు కూడా ఇంకా మనం సమాజంలో ఇంకా చూస్తూనే ఉన్నాం. కుల వివక్షత, కుల అసమానతలు, సామాజిక ఇవన్నీ చూస్తున్నాం. మనందరం కూడా గ్రంథాలు చదవటం, ఉపన్యాసాలు చెప్పడంకే పరిమితం కాకుండా సమాజంలో జరిగే ఈ రుగ్మతలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా సమాజ చైతన్యం కోసం కృషి చేయాలని మరొకసారి ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి అడుగుజాడలు నడవడానికి ప్రతి ఒక్క వెనుకబడిన కులాలు, వెనుకబడిన కులాలే కాకుండా సామాజిక చైతన్యాన్ని కాంక్షించే ప్రతి వ్యక్తి పూలే గారిని ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన వీరిద్దరినీ కలపగలుపుకుంటూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ప్రత్యేకంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ ఈరోజు మేమందరం కూడా మనందరం కూడా ఇక్కడ ఉండి మాట్లాడే అర్హత, ఆ అవకాశాలు వచ్చినాయి అంటే ఆ మహానుభావుడు అందించినటువంటి ఒక ధీరోదాత్తమైన పోరాట ఫలితం.